యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం హుండీ ఆదాయాన్ని సోమవారం ఆలయ అధికారులు లెక్కించారు. 48 రోజుల హుండీ ఆదాయం లెక్కించగా 4,17,13,596 రూపాయల నగదు ఆలయానికి చేరుకున్నట్టు ఆలయ ఈవో భాస్కర్రావు వెల్లడించారు. అనంతరం ఆయన మాట్లాడారు.
యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం హుండీ ఆదాయాన్ని సోమవారం ఆలయ అధికారులు లెక్కించారు. 48 రోజుల హుండీ ఆదాయం లెక్కించగా 4,17,13,596 రూపాయల నగదు ఆలయానికి చేకూరినట్టు ఆలయ ఈవో భాస్కర్రావు వెల్లడించారు. అలాగే 228 గ్రాముల బంగారం, 7 కిలోల 50 గ్రాముల వెండి సైతం లభించినట్టు తెలియజేశారు. అలాగే పలు దేశాల నగదు సైతం హుండీ లెక్కింపులో ఆలయానికి వచ్చిందని తెలిపారు. ఆలయ ఈవో భాస్కర్రావు, ఆలయ అనువంశిక ధర్మకర నరసింహమూర్తి, ఆలయ అధికారులు, ఆలయ సిబ్బంది తదితరులు హుండీ లెక్కింపులో పాల్గొన్నారు. కొండ క్రింద సత్యనారాయణ స్వామి వ్రత మండపంలో హుండీ లెక్కింపు చేపట్టారు.